Singam123villageshows అండి. మనం ఈరోజు క్రోసూరులో ఉన్నటువంటి వినాయకుడి బొమ్మల తయారీ కేంద్రానికి వచ్చామండి. ఇక్కడ 3 అడుగుల బొమ్మల నుంచి 15 అడుగుల బొమ్మల వరకు ఉన్నాయంట. ఒక్కసారి డిజైన్స్ చూడండి, చాలా అందంగా ఉన్నాయి. చూడండి బొమ్మలు ఎంత నీట్గా సర్వాంగ సుందరంగా అలంకరించారు బొమ్మల్ని. చూడండి ఫ్రెండ్స్, ఇవి 8 అడుగులు, 8 అడుగుల బొమ్మలట. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉన్నాయో.
చిన్న బొమ్మలు చిన్నవి పెద్దవి మిగులుతాయండి. మధ్యలో మీడియం ఉన్నాయన్నీ అయిపోతాయి, ఇప్పించేస్తాం.
ఇవి 8 అడుగుల బొమ్మలు. అన్న ఇది ఎన్ని అడుగుల బొమ్మ?
ఇది వచ్చేసి 7 అడుగుల బొమ్మనా.
బొమ్మల ఓనరేనే అండి. పేరన్నా?
పేరు ప్రవీణ్ అన్న.
ప్రవీణ్. క్రోసూరు గ్రామంలో అండి. బొమ్మల తయారీదారు. బొమ్మలు చాలా నీట్గా ఉన్నాయండి. 3-4 సెంటర్లు తిరిగాను, కానీ ఇక్కడ క్రోసూరులో ఉన్నటువంటి బొమ్మలు అచ్చంపేట రూట్లో ఉంది. ఇది 3 అడుగుల దగ్గర నుంచి 15 అడుగుల వరకు ఉన్నాయి బొమ్మలు.
ఇది బాగుంది. వైట్ వేసేది ఏంది?
అదేందిరా క్లాతులు ఏం చేశారు?
అర్థం కాదు. తెప్పిస్తున్నా రెడ్ కలర్ కానీ వైట్ అంటున్నారు.
ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవి 8 అడుగుల బొమ్మలు.
ఏది ఇప్పుడు ఏది ఫైనల్ చేసుకున్నారు కలరు? ఇదేగా.
ఏరు కొడతా, ఏరు కొడతా. ముందు ఏరు దాంట్లో రావాలి.
చూడండి, పైన శివయ్య, ఇక్కడ నందీశ్వరుడి మీద ఆకారం, శివతాండవం చేస్తున్నట్టున్నాడు చూడండి గణపయ్య. మంచి మంచి ఆకారాల్లో ఉన్నారండి. ఒక బొమ్మకి ఒక బొమ్మకి పోలికే లేదండి. డిజైన్ అచ్చు ఒకటైనా కానీ కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. జటాజూటధారి అయిన శివయ్య అండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయి బొమ్మలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డిజైన్. ఇవి 6 అడుగుల బొమ్మలు. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇవి కూడా 8 అడుగుల బొమ్మలు. అద్భుతమైన డిజైన్స్లో బొమ్మలు ఉన్నాయండి. ఇక్కడ అయోధ్య రాముల వారు. ఈ బొమ్మ చూడండి, 5 అడుగులు బొమ్మ ఎంత అందంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒక బొమ్మను చూసి ఒక బొమ్మను చూడలేము ఇక్కడ, అంత అందంగా నీట్గా పెట్టారు. ఇక్కడ చూడండి చిన్న గణపతులు, ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవుతున్నాయి బొమ్మలు.
ఈ 4 అడుగులు అంట. 4 అడుగులు.
బాయ్ తమ్ముడు ఓసారి రాయా ఇటు.
యూట్యూబ్లో పెడతావా?
అయోధ్య రామ మందిరం. ఈ బొమ్మ చూడండి ఫ్రెండ్స్, నాట్య గణపతి.
ఎన్నో
3 అడుగులు.
ఆర్డర్ చేయడానికి వచ్చారా? బొమ్మలు బాగున్నాయి.
మా అబ్బాయి కూడా అడుగుతుంది, ఆర్డర్ చేయడానికి వచ్చారా అని.
పిలవండి.
మా ఫోన్ మాట్లాడుతున్నా.
ఆయన తమ్ముడు యూట్యూబ్లో వస్తాయి, లైవ్ వెళ్తుంది, యూట్యూబ్ లైవ్.
యూట్యూబ్లో
పడాలా నువ్వు, మీ ఇద్దరు నిలబడండి. వీళ్ళు బొమ్మలు కొనడానికి వచ్చారు. కొన్నారా మీరు బొమ్మలు?
ఆర్డర్ చేయడానికి వచ్చి.
చూడండి, ఇవి 15 అడుగుల బొమ్మలు. మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయండి బొమ్మలు. పైన రాధాకృష్ణ వారు.
ఏం పేరు వస్తుంది?
Singam 123 village shows,
123 Ganesh
village shows,
village
Singam 123 village shows. ఇవి చూడండి ఫ్రెండ్స్, 10 అడుగుల బొమ్మలు.
మమ్మల్ని
మీరు కనపడతారు చూసుకోండి ఫ్రెండ్స్. ఒక బొమ్మను చూసి ఒక బొమ్మను చూడలేము. అచ్చు ఒకటే అయినా అద్భుతమైన కలర్స్లో బొమ్మలు ఉన్నాయండి. చూడండి, ఫస్ట్ ఈ వరుస చూపిస్తాను, ఎందుకంటే రెండు వరుసలు చూపించాలని కష్టంగా ఉంది. బొమ్మలు అంత బాగున్నాయి. పైన గోపాలకృష్ణయ్య, రాధా గోపాలకృష్ణయ్య, అద్భుతమైన డిజైన్స్లో మన క్రోసూరు అచ్చంపేట వెళ్ళే రూట్లో బొమ్మలు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బొమ్మ చూడండి, తలపాగాతో స్వామివారు ఎలా ఉన్నారో. అవి 10 అడుగుల బొమ్మలు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్ని కృష్ణయ్య.
ఫ్రెండ్స్, బొమ్మలను వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు, అలా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి బొమ్మలు.
బొమ్మ బాగుంది.
బాగుంది కదా చూడండి ఫ్రెండ్స్, ఎంత అట్రాక్షన్గా. మన క్రోసూరు వెళ్ళే దారిలో అచ్చంపేట రూట్లో బొమ్మల తయారీ కేంద్రం అండి. 3 అడుగుల దగ్గర నుంచి 15 అడుగుల బొమ్మల వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కొనుక్కునే వాళ్ళు ఉంటే ఇదిగో వానరమ్మ గారు, బుల్లి వానరమ్మ గారు ఏమో చూడండి ఫ్రెండ్స్. ఒక బొమ్మ ఒక బొమ్మ తీసివేతగా లేదు, అన్ని బొమ్మలు సూపర్గా ఉన్నాయి. చూడండి, అటు వరుసలో బొమ్మ చూపించలేదు కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ బొమ్మ ఎంత అందంగా ఉందో. అటు వరుస చూపించలేదు ఫ్రెండ్స్, ఆ వరుస చూపించి మళ్ళీ వస్తాను మీకు. బొమ్మలు చూడండి మిత్రులారా. ఇక్కడ చూడండి, అసలు ఈ బొమ్మ చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. హావభావాలతో సహా క్లియర్గా అర్థమవుతుంది బొమ్మలో. శివపార్వతులు, గంగమ్మ తల్లి ఓ పక్క, పార్వతమ్మ ఓ పక్క. ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇందాక కుడివైపు చూపించాను, ఇప్పుడు ఎడమ వైపు చూపిస్తున్నాను, ఎందుకంటే బొమ్మలు అంత నీట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొక వరుసకి వెళ్దాం. ఇవి 5 అడుగుల బొమ్మలు. శివయ్య ఆసీనుడై ఉన్నాడు చూడండి. ఏనుగు ఘీంకరిస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా బొమ్మలు కొనదలుచుకున్న వారు నా సలహా ఏంటంటే, క్రోసూరు సెంటర్లో బొమ్మలు చాలా మంచిగా ఉన్నాయి, రంగులు ఆకర్షణీయంగా ఉన్నాయి. ఇప్పుడు మీకు కుడివైపునున్న బొమ్మలు చూపిస్తాను ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత వచ్చేసి ఎడమ వైపు ఉన్న బొమ్మలు చూపిస్తాను.
మేము పిడుగురాళ్ళలో అన్ని వదిలిపెట్టి దాకా వచ్చింది. బొమ్మలు ఇక్కడ బాగున్నాయి, అందుకని అక్కడి నుంచి వచ్చింది మేము.
ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క కళాఖండం అండి చెప్పాలంటే. ఇప్పుడు కుడివైపు చూపిస్తానండి. అటున్నాడు ఫ్రెండ్స్. చెప్పాలంటే ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క కళాఖండం అండి. అసలు ఈ బొమ్మ చూడండి, నంది మీద ప్రయాణం వెళ్తున్నాడు స్వామి. చూడండి ఫ్రెండ్స్.
ఆలోచన చెయ్యి, ఇమాజినేషన్ అది ఎట్లా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి చూస్తున్నారో మీకు వీటిలో ఏ బొమ్మ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేస్తారు కదా.
ఇక్కడ చూడండి, సందులో చేస్తా బొమ్మలు చూడండి. పట్టండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. వరుస చూడండి మిత్రులారా బొమ్మలు. ఆల్మోస్ట్ 400 బొమ్మలు ఉంటే 350 బొమ్మలు బుక్ అయిపోయినాయి అంట. ఇంకా 50 బొమ్మలు మాత్రమే ఉన్నాయి. ప్రతి ఒక్క బొమ్మ చూసిన ప్రతి ఒక్క బొమ్మకి తాడు కట్టుని చూసుకోండి.
24 కానీ 25 కానీ వచ్చేటప్పుడు నాకు ఫోన్ చేసిరండి.
ఫ్రెండ్స్, మీకు వీటిలో ఏ బొమ్మలు నచ్చాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ మరొకసారి అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు పండగ సంతోషంగా జరుపుకోవాలని, ఆ విఘ్న వినాయకుడు ఏ విఘ్నాలు లేకుండా మీకు చేయాలని మనసారా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
100
పా
చేసేవాళ్ళు ఎవరు? బొమ్మలు చేసేవారు మీరానా?
చూసారా బొమ్మని? అదిగో
ఇదిగో ఇలాంటి చూసాక మా నాన్న చేస్తారు.
స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో చూడండి.
అసలు నేను చూసిన ఆటో గుంటూరు ఆటో నగర్ దగ్గర ఏం లేదు.
ఒక పక్క గంగమ్మ,
వరుస ఇవి ఉన్నాయి, ఏది ట్రాలీలు ఎత్తడానికి ఎత్తుకుపోతున్నారు.
ఒక పక్క పార్వతమ్మ.
మళ్ళీ రావటం పోవటం ఏం లేదు, బస్సు దొరుకుతున్నారు, ఎత్తుకొని పోతున్నారు.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అడ్రస్ చెప్తున్నానండి. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం, క్రోసూరు అచ్చంపేట వెళ్ళే దారిలో ఈ బొమ్మల సెంటర్ ఉంది. Bharat petrol bunk పక్కన మంచి మంచి బొమ్మలు.
ఓకే ఫ్రెండ్స్, మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అండి. ఫ్రెండ్స్, ఇటు ఒక వరుస నుంచి పడలేదు మనం. ఇవి 4 అడుగుల బొమ్మలు. ఇక్కడ నుంచి డిజైన్స్ మారాయి చూడండి. ఇక్కడ వరకు అక్కడ దాకా సూర్యభగవాన్ శిరసున, ఇక్కడ నుంచి గంగమ్మ తల్లి ఉన్నట్టుంది. బొమ్మలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. 3 అడుగుల నుంచి 15 అడుగుల వరకు ఉన్నాయి బొమ్మలు. మీరు చూసిన బొమ్మల్లో స్వామివారు ఏ బొమ్మలో నచ్చాడో మీకు దయచేసి కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
అమ్మాయి మాట్లాడమని కాలు ఫోన్ నెంబర్ తీసుకుంటాను. ఎందుకు ఫోన్ చేసి ఎత్తలా, కాల్ చేసిన ఎత్తలా.
ఇదిగో చూడండి, ఇవి 4 అడుగుల బొమ్మలు, నాట్య గణపతులు. ఫ్రెండ్స్, ఇవి 3 అడుగుల బొమ్మలు.
రెండే ఉన్నాయి మరి మోడల్లో. ఈ మోడల్ అయితే ఇంకా చాలా ఉన్నాయి.
అన్న ఒకసారి సెంటర్ చెప్పరు, అడ్రస్ చెప్పండి.
సెంటర్ వచ్చేసి క్రోసూరు అండి, Achampet road, Indian petrol bunk ఎదురుగానే మా షెడ్ ఉంటుందండి. అందుబాటులో ఉన్నాయి, ఒక 60 బొమ్మలు దాకే ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి.
చూడండి, ఇది కానీ అది కానీ ఇది మండపంలో పెడితే
ఎన్ని బొమ్మలు తయారు చేశారు?
మొత్తం
ఎన్ని బొమ్మలు?
సరిగ్గా లుక్ ఉండదేమో నేను ఆలోచిస్తుంది.
వచ్చేసి 190 బొమ్మలు వచ్చేసి తయారు చేసామండి.
అది కొద్దిగా మండపంలో పెడితే మరీ చిన్నదానిలాగా
దేవుడి దయ వల్ల 100 బొమ్మలు దాకా బుక్ అయిపోయినాయి.
ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగులు ఉన్నాయన్న?
కనపడుద్దేమో అని.
మన కాడ 3 ఫీట్స్ నుంచి 12 ఫీట్స్ దాకా ఉన్నాయి.
అది ఎంత చెప్తున్నాడు అడుగుదాం ఉండండి చివరి దగ్గర.
ఇంకా లిమిటెడ్ స్టాక్ ఉంది, ఒక 60 బొమ్మలు దాకే ఉన్నాయి.
ఏం రాజు,
ఇంకా ఫీల్డ్ వచ్చేసి మేము పుట్టిన కాడి
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
దేనంటే మరి మండపంలో పెడితే బొమ్మ కనపడుద్దా లేదా అని ఆలోచిస్తుంది.
నుంచి చేస్తున్నాం. కాకపోతే కోసూరులో ఫస్ట్ కాడి నుంచి మేమే చేస్తున్నాం.
అది బొమ్మ బాగానే ఉందిలే కానీ అది
ఆల్రెడీ 13 ఇయర్స్ నుంచి మేమే చేస్తున్నాం ఇక్కడ.
పేరన్నా మీ పేరు?
నా పేరు వచ్చేసి ప్రవీణ్ అన్న. ఇక్కడికి వస్తే నేను రూపాయి రీజనబుల్ రేట్గానే వదిలేస్తానండి. మీరు వచ్చి కన్సిడర్ అవ్వగలరు.
ఓకే, thank you అన్న.
అయ్యారు.
అది అనుకో కొద్దిగా వెనక అది ఉంది కాబట్టి అందుకు.
ఇదే ఇదా?
తమ్ముడు, ఇదైతే ఎంత పడుతుంది? అది చివరిది అయితే.